Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి పికిల్ రెసిపీ. అది కూడా ఇంతకు మునుపు ఎవ్వరూ చేయని విధంగా చాలా రుచిగా మెంతికూర ప్లస్ గోంగూర పండు మిరపకాయలతో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర ప్లస్ మెంతికూరతో చేసిన పచ్చడి వేడివేడి రైసు, ఉట్టిపప్పు, పచ్చడి, నెయ్యి ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా బెస్ట్ కాంబినేషన్. మరి ఈ పచ్చడి ఎలా రెడీ చేయాలో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ముందుగా మెంతికూర కట్ చేసుకున్నాను నేను, మన పెరడ్లోదే అవైలబుల్గా ఉన్న మెంతికూర. మెంతికూర కట్ చేసుకున్న తర్వాత కావాల్సినంత గోంగూర కట్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి కొనుక్కునేవారు రెండు కట్టలు గోంగూర అయితే ఒక కట్ట మెంతికూర వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చేయబోయే ఈ పచ్చడి అంటే గోంగూర ప్లస్ మెంతికూరతో చేసిన ఈ పచ్చడి కనీసం ఒక పది పదిహేను రోజులు ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే. ఇప్పుడు పండు మిరపకాయలు వచ్చే సీజన్ కాబట్టి పండు మిరపకాయలతో ఏ పచ్చడి చేసినా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనం కావాల్సినంత గోంగూర ప్లస్ మెంతికూర కోసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే సన్నగా తరగట్లేదండి, ఎందుకంటే మిక్సీ పట్టుకునేదే కాబట్టి. ఆ వంతున శుభ్రంగా కడిగి ఒక క్లాత్పై, కాటన్ క్లాత్పై ఆరబెట్టుకున్నాను. మిరపకాయలు కూడా అదే విధంగా ఉప్పు వేసి కడిగి పెట్టుకోవాలి. చుక్క తడి లేకుండా ఉండాలి, అప్పుడే పచ్చడి అనేది కొంచెం పది పదిహేను రోజులు ఉంటుందన్నమాట. ఏదైనా తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా తడి గుంజుకున్న తర్వాత ఇప్పుడు పండు మిరపకాయలని సగానికి కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మీకు ఓపిక ఉంటే కనుక రోట్లోనైనా రుబ్బుకోవచ్చు, పెద్ద మొత్తంలోనైతే గ్రైండర్కి ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా పా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. మరీ పైండ్ పేస్ట్లో అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని తడి లేకుండా ఆరబెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. నేను ఆ వంతున సన్నగా కట్ చేయకపోయినా సరే అలాగే వేసుకున్నాను, ఎందుకంటే కాడల్లో కూడా మనకి బెనిఫిట్ ఉంటుందన్నమాట. అదేవిధంగా మెంతి కూరను కూడా యాడ్ చేసుకున్నాను, కాడలతోనే వేసుకున్నాను. ఇవన్నీ ఈ రెండు వేసుకున్న తర్వాత చెంచాడు పసుపు వేసుకొని మళ్ళీ గోంగూర మెంతి కూరకు సరిపడ ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంటే వాటర్ యాడ్ చేయకుండా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడి బూజు రాకుండా ఉంటుంది. ఇలా గోంగూర మెంతి కూర పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పండు మిరపకాయల కారంలో మగ్గించి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే యాడ్ చేసుకోవాలి గోంగూర అనేది, లేదంటే మిక్సీ ఖరాబ్ అవుతుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఓ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మరి కొంచెం మనం రోటి పచ్చడి కచ్చపచ్చగా ఉంటుంది కదా, బరక బరకగా, ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, ఫైన్ పేస్ట్లా కాకుండా. అప్పుడే రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కంగానే తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు, తాలింపు గింజలు ఇవన్నీ మగ్గించుకోవాలి. నూనెలో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్న గోంగూర పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు అంతా ఈ పచ్చడికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చడిని ఒక నిమిషం సేపు అలాగే ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం పండు మిరపకాయలు ఆ వంతున వేసాం కాబట్టి అవి మగ్గే విధంగా కొంచెం కలుపుకుంటూ అదే విధంగా మగ్గించుకోవాలి ఒక నిమిషం సేపు. ఇప్పుడు ఒకవేళ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు సరిపోలేదంటే. ఎప్పుడైనా తడి లేకుండా ఉప్పు సరిపడా వేసుకుంటే ఏ పచ్చడైనా కొన్ని రోజుల పాటు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఉంటుందన్నమాట. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత వేరొక బౌల్లోకి మార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మార్చుకోవాలి. ఉట్టిపప్పు కాంబినేషన్లో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.